ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, చూడగానే ఇక్కడ ఉన్నటువంటి ఒకటి నా రెండు పాదాలు కానీ, రెండు నా విభూది కానీ, ఈ రెండింటిలో నీకు మనసుకు నచ్చినది ఒకటి తాకు తల్లి, ఈ సందేశాన్ని వినడానికి మొదలుపెట్టు అని బాబాగారు మనకు ఈరోజు అద్భుతమైనటువంటి మాటలను చెప్పడానికే మన ముందుకైతే వచ్చారండి. నన్ను నా నామస్మరణ చేసుకుంటూ నా పాదుకలు కానీ నా విభూది కానీ ఈ రెండింటిలో నీ మనసులో ఉన్న సంకల్పాన్ని తలుచుకుంటూ ఒకటి తాకు తల్లి, ఖచ్చితంగా నువ్వు దానిపై ఉండే సందేశాన్ని ఈరోజు తీసుకో అని మనకు బాబాగారైతే ఈరోజు ఒకటి పాదుకలు రెండు విభూదిని అయితే ఇక్కడ ఉంచారు. మీరు ఈ రెండింటిలో ఒకటైతే మనసులో అనుకోండి, దానిపై ఉన్న సందేశాన్ని మన బాబాగారి మాటల్లోనే విందాం. మొదటగా పాదుకలు తాకిన వారి కోసం, అంటే బాబాగారి పాదాలను తాకిన వాళ్ళ కోసం వచ్చినటువంటి సందేశం ఏమిటంటే, నువ్వు ఎప్పుడూ కూడా ఎంతో మదన పడుతున్నావు కదమ్మా, నీ మనసులో మీరు అనుకున్న కోరికలు ఎప్పుడూ కూడా నువ్వు నా ముందు వ్యక్తపరుస్తూ వస్తున్నావు. నువ్వు కొద్ది రోజులుగా పడుతున్న బాధ ఈరోజు తొలగిపోవడంలో నీ మనసుకు ఎంతో ప్రశాంతత చేకూరినట్టు చాలా అధికంగా ఆందోళన చెంది బెంగ పెడుతున్నావు. ఇప్పుడు ఆ బెంగంతా తొలగిపోతుంది. నన్ను నమ్మిన వారందరికీ ఎప్పుడూ కూడా నేను అన్యాయం అనేది జరగనివ్వను. నువ్వు కొంచెం ఓపికతో నెమ్మదిగా ఉండాలి. ఆలస్యమైనా సరే మీరు కోరుకున్నవన్నీ నేనైతే నీకు అందిస్తూ ఉంటాను. నువ్వు కొంచెం ఓపికతో అయితే ఉండాలి. మరి ఓపికతో ఉండటమే కదా, శ్రద్ధ సబూరితో ఎప్పుడూ కూడా ఉన్నప్పుడు నీకు అంతా మంచే జరుగుతుంది. అందుకు ఇప్పుడు నీ జీవితంలో జరిగిందే సాక్ష్యం. ఇకపై నీ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. నా పాదాలను నువ్వు తాకావు కదా, నా శరణు కోరి వచ్చావు కాబట్టి ఇప్పటి నుంచి నీకు అన్ని సకల శుభాలు చేకూరుతాయని నేను నీకు మాటిస్తున్నాను. ఈరోజు జరిగిన దానితో నీకు సంతోషకరమైనటువంటి రోజులు మొదలబోతున్నాయి. ఇక నుంచి అన్నీ సంతోషంగానే నీకు జరుగుతాయి. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది ఏదీ కూడా తిరిగి రాలేదు కదా. కానీ ఈరోజు నువ్వు కోల్పోయింది నీ చేతికి అందింది. ఇకపై నీకు ఏదైతే దూరమైందో అవన్నీ కూడా తిరిగి నీకు చేరుతాయి. అది ధనమైనా అవ్వచ్చు, లేకుంటే అభిమానమైనా కావచ్చు, ఆప్యాయతలైనా కావచ్చు. దానికి శుభసూచకంగా నీకు ఇవాళ జరిగిన మంచి రోజుగా నువ్వు చూసుకో. నువ్వు చేస్తున్న పనిలో ఉన్నత కలిగి నీకు ఆదాయం చాలా గొప్పదిగా లభిస్తుందమ్మా. నువ్వు వేసుకున్న ప్రణాళికలన్నీ చక్కగా అమలుపరుస్తాను. భవిష్యత్తు కోసం నువ్వు ఎంతో ఆలోచించి తీసుకునే నిర్ణయాలు కావచ్చు, ఎంతో ఆలోచించి తీసుకున్న పనులైనా కావచ్చు, నీకు విజయాన్ని ఇస్తాయి. తద్వారా మీ కుటుంబంలో అన్నీ కూడా మీకు ఆనందంగానే ఎప్పుడూ కూడా నువ్వు నా ఆశీస్సులతో జీవిస్తావు. నువ్వు ఒకటి మాత్రం ఎప్పటికీ కూడా అడుగుతూ ఉంటావు కదా, నన్ను నువ్వు ప్రతిదీ అడుగుతూ ఉన్నావు. నేను నీకు ఏది ఇవ్వకుండా ఎలా ఉంటాను చెప్పు. నువ్వు ఉండాల్సింది శ్రద్ధ, సబూరితో ఓపికగా ఉండాలి. నీకు ఏది కావాలో నాకు విన్నవించుకుంటున్నావు. ఇక ఆ విషయం గురించి నువ్వు అతిగా ఆలోచించవద్దు, కంగారు పడవద్దు. నాకు నువ్వు అప్పగించి చెప్పింది ప్రతి పని పూర్తి చేస్తాను. నువ్వు కోరింది నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను. నువ్వు కొంచెం ఎక్కువగా భయాందోళనకు గురి అవుతున్నావు. ఎందుకు ఇంత ఆందోళన పడుతున్నావు? ఏది భయపడితే అది పని ఇది ఇంకా భయపట్టేలా చేస్తుంది. భయపడే పని లేదు. భయపెడితే ఏది కూడా రాదు. నీ పని నువ్వు సక్రమంగా చేసుకుంటూ ఉంటావు కాబట్టి ఎవరి కోసమైతే నువ్వు ఎంత కష్టపడ్డావో వారికి ఎంత నచ్చుతుందో ఆ పనే అది ఖచ్చితంగా నీకు జరుగుతుంది. నువ్వు మాత్రం పని జరిగేంత వరకు ఆ పనిని అస్సలు వదిలిపెట్టకూడదు. ఎందుకంటే ప్రతి పనిలో భగవంతుడు ఉంటాడు కాబట్టి ఆ పనిని ఖచ్చితంగా ఆ భగవంతుడు చూస్తూ ఉంటాడు. నీ సాయి అయిన నీ తండ్రి నీకు మాటిస్తున్నాడు. ఇప్పటి నుండి నువ్వు పడిన కష్టాలన్నీ వేరు, ఇప్పుడు నువ్వు పొందుతున్న సంతోషాలన్నీ వేరు. నువ్వు ఇంతవరకు పడిన బాధలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి నుండి నువ్వు అనుభవిస్తున్న సంతోషాలతో సమానమైతే చూసుకోలేదు. నువ్వు ఇప్పుడు సంతోషాన్ని అనుభవిస్తున్నావు కదా. నువ్వు బాధలను పదే పదే గుర్తు చేసుకుంటూ ఉండకూడదు. ఒకవేళ నువ్వు బాధలను పదే పదే గుర్తు చేసుకున్నావంటే ఇప్పుడున్న కాలానికి నువ్వు సక్రమంగా సంతోషాన్ని కూడా అనుభవించలేవు. ఎక్కువగా సంతోషపడ్డావు అని అనుకో, ఆ సంతోషం కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. నీ సంతోషం నీ మనసులోనే ఉండాలి. నీ ఆందోళన బయటకు వ్యక్తపరచాలి అంటే నువ్వు ఎంత సంతోషంగా ఉన్నా కూడా కొంచెం భయభ్రాంతులతోనే బ్రతకాలి. ఎందుకంటే ఎంతో ఓర్వలేని జనాలు, ఎంతో ఓర్వలేని కాలంలో మనం బ్రతుకుతున్నాం కదా. సంతోషంగా ఉంటే నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే నిన్ను చూసి ఓర్వలేరు కనుక నువ్వు ఎంత సంతోషంగా ఉన్నా సరే ఒక మామూలుగా నువ్వు ఎలా ఉంటావో అలానే ఉండాలి. అధికంగా సంతోషం వచ్చిందని నువ్వు ఎప్పటికీ కూడా పొంగిపోకూడదు. బాధ వచ్చిందని కూడా ఎప్పటికీ కృంగిపోకూడదు. కష్ట సుఖాలు సమానంగా తీసుకోవాలి. పగలు రాత్రి ఎలా సమానమో కదా, కష్ట సుఖాలను కూడా మనం అలానే సమానంగా స్వీకరించాలని చెబుతున్నాను. మీరు ఎప్పటికీ సంతోషంగా ఉంటారని, ఇప్పటి నుంచి మీకు అన్ని సకల శుభాలు కలుగుతాయని, నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని మీకు నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఎప్పటికీ మంచితనం అనేది ఉండాలి. అతి మంచితనం పనికిరాదని మీకు చెప్తూ ఉంటాను కదా. ఎంత ఉన్నా సరే, మనం ఎంతో కష్టపడుతున్నా వ్యక్తుల దగ్గర అయినా సరే మనం ఎంతో కొంత దూరమై ఉండాలి. ఎందుకంటే నువ్వు ఎంత మామూలుగానే ఉండావు కానీ నీ ముందు నటిస్తూ ఉన్నారు చాలామంది. లోపల ఎంత బాధ ఉన్నా సరే, ఎంత మదన పడుతున్నా సరే నువ్వు ఎప్పుడూ కూడా చిరునవ్వుతో ఆనందంగా వికసిస్తూ ఉండాలి. ఇదే నీ దగ్గర ఉన్న ఒక పెద్ద మంచితనం. ఆ మంచితనమే చూసి నీ అనుకున్న వాళ్ళే నిన్ను ఇష్టపడటం లేదు అంటే నీ కుటుంబ సభ్యులు నీ దగ్గర ఉన్న వాళ్ళే ఎప్పటికప్పుడు నిన్ను ఇష్టపడట్లేదు. ఎందుకంటే నీలో ఉన్న ఆ మంచితనమే నిన్ను చాలా చెడ్డవాడుగా చేస్తుంది. మీకు దూరమైనటువంటి రాబోయే రోజుల్లో ఆనందంగా నువ్వు జీవిస్తావు. ఒక్కసారి నీకు ఆనందం రాకపోయినా సరే నువ్వు కొద్ది కొద్దిగా నీ ఆనందకరమైనటువంటి జీవితాన్ని నువ్వైతే ఖచ్చితంగా అనుభవిస్తావు. నువ్వు ఏది మాట్లాడినా కూడా ఆచితూచి మాట్లాడాలి. తొందరపడి నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి సంతోషకరమైనటువంటి వార్త తప్పనిసరిగా నీకు చేరబోతుంది, తీరబోతుంది. నా దయ వలన, నా మీద పెట్టుకున్న నమ్మకం వలన నీపై ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా నేను తట్టివేస్తున్నానమ్మా. ఇక ఆర్థిక ఇబ్బందులు నిన్ను ఎంతో ఇబ్బంది పెడుతున్నాయని కాదు, ఇక నీకు ఆర్థిక ఇబ్బందులు ఏమీ ఉండవు. ఎప్పుడూ కూడా బాధ పెట్టను. డబ్బుకు ఎంత ఆశపడ్డావు కదా, ఎంతో అనారోగ్యంతో కూడా బాధపడ్డావు, డబ్బుకు ఎంతో మదన పడ్డావు. లేదని అన్నీ ఒకే రోజులే ఉండవు కాబట్టి ఈ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా నేనే తొలగిస్తాను. డబ్బు లేకుండా నువ్వు ఎంతో పడిన కష్టమంతా ఇప్పటికి తీరబోతుంది. నువ్వు చేసే పనిలో మంచి ఆర్థిక సహాయం, ఆర్థిక ఆదాయం, లాభం వచ్చేలా చేస్తాను. కానీ ప్రతిరోజు నువ్వు ఒక పనినైతే చేస్తూ ఉండాలి. మరి ఎప్పుడూ కూడా నా విభూదిని నువ్వు ధరిస్తూ ఉండాలి. నా విభూతిని పెట్టుకుంటూ ఉండు. ఇక నీకు ఏ కష్టమైనా సరే ఇట్లే తీరిపోతుంది. నా పాదాలను నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నా నామస్మరణ చేసుకుంటూ నా పాదాలను తాకుతూ నువ్వు స్మరించుకుంటూ నమస్కరించుకొని వెళ్ళు.
వీలైనప్పుడు నా గుడికి వెళ్ళి 9 ప్రదక్షిణలు చేస్తూ ఉండు. ఈ కర్మ దోషాలన్నీ కూడా నీకు ఖచ్చితంగా తొలగిపోతాయి. మీరు ఎప్పుడైనా సరే ఇంకా కేసరిని కానీ ఏదైనా సరే మీకు నైవేద్యాన్ని శనగలను కానీ ఎప్పుడైనా మీరు గుడికి వెళ్ళినప్పుడు నైవేద్యం చేసుకొని వెళ్ళి నాకు సమర్పించిన తర్వాత భిక్షగాళ్లకు పెట్టండి. మీకు సకల శుభాలు చేకూరుతాయి. ఎందుకంటే భిక్షగాడి రూపంలో కానీ ఉంటానో తెలియదు. ప్రతి ఒక్క భిక్షగాడు గుడి దగ్గర ఖచ్చితంగా ఉంటారు కాబట్టి అక్కడ మీరు కనీసం ఒక్క రూపాయి అయినా సరే, లేకుంటే 2 రూపాయలైనా సరే మీరు దక్షిణగా ఇవ్వండి. నేను గురుదక్షిణగా మీకు అడుగుతూ ఉన్నాను అని మన బాబాగారైతే ఈరోజు పాదాలను తాకిన వాళ్ళ కోసం ఈ సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకువచ్చారండి. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.